ఒక మహిళ పనిచేసే చోట నాకు వేధింపులు ఉన్నాయి అని చెప్పేసి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కనీసం ఎమ్మెల్సీ కేసు కట్టకుండా ఈ రోజు వరకు కూడా నిర్లక్ష్యం వహించింది కాకుండా ఆ అమ్మాయి స్వయంగా వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మంచోళ్ళని ఈ సిఐ గారు సర్టిఫికేట్ ఇస్తారు. ఎవరు మంచోళ్ళు? ఆడపిల్లని వేధించే వాళ్ళు రవితేజ, ఫిరోజులు మంచోళ్ళు అని చెప్పేసి ఈ సిఐ గారు, మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారు ఒక సర్టిఫికేట్ ఇస్తారా? దీన్ని బట్టి చూస్తా ఉంటే మీకు ఆడవాళ్ళంటే పడదా అని అడుగుతా ఉన్నా నేను. మహిళలంటే కనీసం గౌరవం లేదా అని అడుగుతున్నా. ఏంటిది అంటే బీసీ మహిళలన్నా ఎస్సీ మహిళలన్నా మీకు అంత చులకన్నా సిఐ గారు అని అడుగుతా ఉన్నా. ఇలాంటి సిఐని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇంకా మార్చకుండా ఎందుకు పెట్టుకున్నారు? జిల్లా ఎస్పీ గారు కూడా దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలా? లైంగికంగా వేధింపులకు గురవుతున్న ఆడపిల్లలకు రక్షణగా నిలబడాల్సినటువంటి 3 టౌన్ సిఐ గారు కేసులు కట్టకుండా ముద్దాయిలకు క్లీన్ చిట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి జిల్లా ఎస్పీ గారు ఆ సిఐ మీద కూడా యాక్షన్ తీసుకోవాలా? ఇలాంటి సిఐకి ఇంకా ఇక్కడ కొనసాగుతున్నట్లు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి ఆలోచించాలా? అమ్మాయి ఎమ్మెల్యే గారిని కూడా ఆశ్రయించింది, నాకు న్యాయం జరుగుతలేదని. ఒక పక్క ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము మహిళల ప్రభుత్వము, మహిళలకు రక్షణగా ఉంటుందని చెప్తున్నారు. హోమ్ మినిస్టర్, మహిళా హోమ్ మినిస్టర్ని ఎన్నుకున్నారు. మళ్ళీ మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి, మహిళా ఎమ్మెల్యే ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక మహిళ నాకు న్యాయం జరగలేదు అని చెప్పి ప్రతి చోట తిరుగుతూ ఉంది. ఇటువంటి మహిళకు న్యాయం చేయకపోతే మీ పదవులు ఎందుకు అని అడుగుతా ఉన్నా నేను. వడ్డే పద్మావతి అను మహిళ కర్నూలు జనరల్ హాస్పిటల్లో ఎక్స్పర్ట్ ఏజెన్సీ కింద సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఉంది. గత సంవత్సరంలో అక్టోబర్ 2023 సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నటువంటి వడ్డే పద్మావతి అక్కడ పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్లు రవితేజ, ఫిరోజుల లైంగిక వేధింపులు భరించలేక ఆమె సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అయితే ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆమె హాస్పిటల్లో 3 డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు అక్కడ హాస్పిటల్లో కనీసము ఎమ్మెల్సీ రిజిస్టర్ అయ్యలేదు. కనీసము ఎందుకు ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి సంబంధిత పోలీస్ స్టేషను పోలీసులు కూడా ఆమెతో స్టేట్మెంట్ తీసుకోలే. తర్వాత ఆమె కేసు నమోదు చేయకుండా ఆమెను మానసికంగా మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పోలీసులు వేధించడం జరిగింది. రవితేజ, ఫిరోజులు లైంగికంగా వేధిస్తున్నారు. నాకు పనిచేసే ప్రదేశంలో సెక్సువల్ హరాస్మెంట్ ఉంది అని చెప్పేసి ఒక మహిళ చెబితే ఆ కేసు నమోదు చేయకుండా నేను ఎంక్వైరీ చేసినాను, అలాంటివి ఏమీ లేదు, ఈమెనే తప్పుడు ఆరోపణలు చేస్తుంది అని చెప్పేసి మూడో పట్టణ పోలీస్ స్టేషన్ అధికారి జిల్లా కలెక్టర్కు ఒక రిపోర్ట్ ఇస్తారు. నేను అడుగుతా ఉన్నా మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారిని, మీకు ఆడవాళ్ళంటే పడదా అని అడుగుతున్నా. ఎందుకంటే నేను కూడా ఒక కేసు హైకోర్టులో ఫైల్ చేసినప్పుడు ఆ కేసు పూర్వపరాలు మీకేమీ తెలదు, మీరు హైకోర్టులో కూడా ఇట్లే తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినారు. ఇప్పుడు అదే సిచ్యువేషన్ పద్మావతి దాంట్లో కూడా జరిగింది. 2013లో నేను ఒక ఫ్యాక్షన్ లీడర్ మీద ప్లస్ మాజీ ఎమ్మెల్యే మీద నేను ఒక కేసు ఫైల్ చేస్తే ఆ కేసులో మీరు ఇట్లా తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇప్పుడు వడ్డే పద్మావతి దాంట్లో కూడా మీరు అట్లాగే తప్పుడు రిపోర్టు కలెక్టర్ గారికి ఇచ్చినారు. దీన్ని బట్టి చూస్తా ఉంటే మీకు ఆడవాళ్ళంటే పడదా అని అడుగుతా ఉన్నా నేను. మహిళలంటే కనీసం గౌరవం లేదా అని అడుగుతున్నా. ఏంటిది అంటే బీసీ మహిళలన్నా ఎస్సీ మహిళలన్నా మీకు అంత చులకన్నా సిఐ గారు అని అడుగుతా ఉన్నా. ఇలాంటి సిఐని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇంకా మార్చకుండా ఎందుకు పెట్టుకున్నారు? ఆయన దగ్గర ఎంత తీసుకొని ఎమ్మెల్యేలు ఇంకా ఆయనను కొనసాగిస్తా ఉన్నారు అని నేను అడుగుతా ఉన్నా. మహిళలంటే గౌరవం లేదు. ఈ రోజు ఇది మహిళా ప్రభుత్వము, మహిళలకు రక్షణ కల్పించే ప్రభుత్వం అంటా ఉన్నారు. అలాంటి ఈ ప్రభుత్వంలో ఇంకా అటువంటి సిఐని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారని స్థానిక ఎమ్మెల్యేని నేను అడుగుతా ఉన్నాను. ఒక మహిళ పనిచేసే చోట నాకు వేధింపులు ఉన్నాయి అని చెప్పేసి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కనీసం ఎమ్మెల్సీ కేసు కట్టకుండా ఈ రోజు వరకు కూడా నిర్లక్ష్యం వహించింది కాకుండా ఆ అమ్మాయి స్వయంగా వెళ్లి స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మంచోళ్ళని ఈ సిఐ గారు సర్టిఫికేట్ ఇస్తారు. ఎవరు మంచోళ్ళు? ఆడపిల్లని వేధించే వాళ్ళు రవితేజ, ఫిరోజులు మంచోళ్ళు అని చెప్పేసి ఈ సిఐ గారు, మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారు ఒక సర్టిఫికేట్ ఇస్తారా? ఏంటండి ఇది? అంటే మహిళలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు ముద్దాయిలను వెనకేసుకొని వస్తారా? నిజంగా ఎక్స్పర్ట్ ఏజెన్సీని రద్దు చేయాల్సింది. అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు ఇటువంటి ఏజెన్సీని రద్దు చేయకుండా ఆడపిల్లల్ని కబలిస్తా ఉంటే, ఆడపిల్లల మీద అరాచకాలు చేస్తా ఉంటే, నచ్చిన వాళ్ళకు నచ్చిన దారిలో పనులు అప్పగిస్తా ఉంటే, నచ్చనోళ్ళు లొంగనోళ్ళు వీళ్ళని వేధిస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కానీ, హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు కానీ నిద్రపోతున్నారా అని అడుగుతా ఉన్నా నేను. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, దాడులు పెరిగిపోతా ఉన్నాయి. ఒక పక్క రక్షించాల్సినటువంటి పోలీస్ అధికారులు ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ కేసులు కట్టకుండా ముద్దాయిలకు క్లీన్ సర్టిఫికేట్, క్లీన్ చిట్ ఇస్తా ఉన్నారు. ఎవరిచ్చారు వీళ్ళకి రైటు? అసలు మీరు ఎందుకు ఎమ్మెల్సీ కేసు కట్టలేదు? అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసినప్పుడు ఎందుకు ఎమ్మెల్సీ కేసు కట్టలేదు? హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కూడా అడుగుతా ఉన్నా, అక్కడ ఏం జరుగుతుంది హాస్పిటల్లో? హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లు, మహిళా పేషెంట్లకు రక్షణ లేదు. అక్కడ పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ, మహిళా సెక్యూరిటీ గార్డులకు రక్షణ లేదు. అక్కడ డ్యూటీలు చేస్తున్నటువంటి మహిళా డాక్టర్లకు రక్షణ లేదు. అక్కడ డ్యూటీలు చేస్తున్నటువంటి మహిళా నర్సులకు, స్టాఫ్ నర్సులకు కానీ నర్సులకు కానీ రక్షణ లేదు. అసలు హాస్పిటల్లో ఏం జరుగుతా ఉంది? దీనిపైన సీరియస్ గా సూపరింటెండెంట్ గారు యాక్షన్ తీసుకోకపోతే మహిళలు వర్క్ ప్లేస్ లో సెక్సువల్ హరాస్మెంట్ కు గురవుతున్నారంటే, పట్టించుకోకుండా ఉన్నారంటే మహిళా సంఘం చూస్తూ ఊరుకోదండి. ఇటువంటి ఏజెన్సీలను తక్షణమే రద్దు చేయాలా? 2016 నుంచి అమ్మాయి అక్కడ డ్యూటీ చేస్తా ఉంది. అంతకుముందు అమ్మాయి డ్యూటీలో ఎక్కినప్పుడు ఇది ఎప్పుడు ఇలాంటివి లేదే. ఒంటరి మహిళ, తన భర్త కూడా సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ కంప్లైంట్ చేసుకొని ఇంకా అడ్వకేట్ల ఫీజులు ఎవరు కట్టుకోవాలా?
అంటే డబ్బు లేని ఆడపిల్లలు న్యాయం దొరక్క వాళ్ళు సతమతం అవుతూ ఏ సూసైడ్ అటెంప్టో లేకపోతే ఏ రైలు కిందనో లేకపోతే ఏ మందు తాగో చచ్చిపోవాలన్నా వాళ్ళు? ఇదేనా మీరు చూపించేటువంటి దారి వాళ్ళకి? జిల్లా ఎస్పీ గారు స్పందించి ఎందుకు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న రోజు ఎమ్మెల్సీ రికార్డ్ అయ్యలేదో, ఎందుకు కేసు నమోదు కాలేదో ఈ రోజు వరకు కూడా 1 ఇయర్ అవుతుంది. ఈ రోజు ఎక్కడ న్యాయం దొరకక సంవత్సరం నుంచి అమ్మాయి తిరుగుతూ తిరుగుతూ ఈ రోజు మహిళా సంఘాన్ని ఆశ్రయించింది. ఖచ్చితంగా దీనిని లోకాయుక్తలో పెడతాను, నేను వదిలిపెట్టను. జిల్లా ఎస్పీ గారు కూడా దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలా? లైంగికంగా వేధింపులకు గురవుతున్న ఆడపిల్లలకు రక్షణగా నిలబడాల్సినటువంటి 3 టౌన్ సిఐ గారు కేసులు కట్టకుండా ముద్దాయిలకు క్లీన్ చిట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి జిల్లా ఎస్పీ గారు ఆ సిఐ మీద కూడా యాక్షన్ తీసుకోవాలా? ఇలాంటి సిఐకి ఇంకా ఇక్కడ కొనసాగుతున్నట్లు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి ఆలోచించాలా? ఎందుకంటే అమ్మాయి ఎమ్మెల్యే గారిని కూడా ఆశ్రయించింది, నాకు న్యాయం జరుగుతలేదని. ఒక పక్క ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము మహిళల ప్రభుత్వము, మహిళలకు రక్షణగా ఉంటుందని చెప్తున్నారు. హోమ్ మినిస్టర్ మహిళా హోమ్ మినిస్టర్ని ఎన్నుకున్నారు. మళ్ళీ మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి, మహిళా ఎమ్మెల్యే ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక మహిళ నాకు న్యాయం జరగలేదు అని చెప్పి ప్రతి చోట తిరుగుతూ ఉంది. ఇటువంటి మహిళకు న్యాయం చేయకపోతే మీ పదవులు ఎందుకు అని అడుగుతా ఉన్నా నేను. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించాలా? తక్షణమే ఇటువంటి సిఐలను మీ పరిధి పోలీస్ స్టేషన్లో పెట్టుకోవద్దండి అని చెప్తా ఉన్నాం. అలాగే జిల్లా ఎస్పీ గారు కూడా స్పందించి ఎందుకు ఎమ్మెల్సీ కేసు నమోదు కాలేదు ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి సార్, ఆ సిఐ మీద యాక్షన్ తీసుకోండి. అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా హాస్పిటల్లో ఏం జరుగుతుంది, మహిళా ఉద్యోగుల పట్ల ఎలాంటి వేధింపులు ఉన్నాయి, ఎలాంటి హింస కొనసాగుతుంది అనేది ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. మహిళా ఉద్యోగులకు రక్షణ కల్పించండి. లేబర్ ఇక్కడ ముఖ్యమైన పాత్ర ఇంకోటి లేబర్ కమిషనర్. అసలు లేబర్ కమిషనర్ ఏం యాక్షన్ తీసుకున్నాడు ఇలాంటి ఏజెన్సీల మీద? లేబర్గా పనిచేస్తున్నటువంటి మహిళా సెక్యూరిటీ గార్డులకు దాదాపు నెలల తరబడి వాళ్ళకి జీతాలు రావట్లేదు. వాళ్ళు పనిచేసేదే ఆకలి కోసము, వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళ పిల్లల్ని పోషించుకోవడానికి, వాళ్ళ అవసరాలు ఏదో తీర్చుకోవడానికి వాళ్ళు పనులు చేస్తూ ఉంటే 5 నెలలు 6 నెలలు ఈ ఏజెన్సీలు జీతాలు ఇవ్వకుండా వేధిస్తూ ఉంటే లేబర్ కమిషన్ కూడా ఏం చేస్తా ఉంది అంటున్నా నేను. నిద్రపోతా ఉన్నారా?
ఖచ్చితంగా అందరి మీద ఆ అమ్మాయితో కంప్లైంట్ లోకాయుక్తలో ఇప్పిస్తాను. ముద్దాయిలనంతా కూడా దోషులుగా నిలబెట్టే, ముద్దాయిలనంతా కూడా చట్ట ప్రకారంగా శిక్షలు పడేలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు Patnam Rajeswari, SC ST BC minority Mahila Ikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.